5 ఏళ్ల అరాచక ప్రక్షాళనపై ఇప్పుడు చూస్తుంది టీజర్ మాత్రమే. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు 5 ఏళ్లుగా దారి తప్పిన అధికారులందరికీ no entry board. AP beverages corporation మాజీ ఎండీ వాసుదేవరెడ్డి హైదరాబాద్ నివాసంలో సోదాలు. కూటమి ప్రభుత్వం ఎలా ఉండబోతుంది అనడాన్ని టీజర్ మాత్రమే అన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా వినుకొండ పట్టణంలోని తన కార్యాలయంలో భాగంగా శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా మీడియాతో మాట్లాడటం జరిగింది. 5 ఏళ్లుగా వైకాపా చేసిన ల్యాండు, శాండు, మైనింగ్, లిక్కర్ మాఫియాల మొత్తం నిగ్గు తేల్చి తీరుతామని ఆయన స్పష్టం చేశారు. అలానే తెలుగుదేశం పార్టీ అధినేత కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా మొదటి నుంచి అదే చెబుతున్నారని గుర్తు చేశారు. జగన్ సీఎంగా 5 ఏళ్ల పాటు వ్యవస్థలను నిర్వీర్యం చేశారని, వాటిని చక్కదిద్దడం మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యం అన్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్ ముందే చెప్పినట్లు తప్పు చేసిన వాళ్ళను వదిలేది లేదని, తప్పు చేయని వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. అలానే ప్రత్యక్షించి లోకేష్ యువగళం పాదయాత్రలో ప్రస్తావించిన రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ తప్పులకు మూల్యం చెల్లించవలసిందన్నారు. 5 ఏళ్ల అరాచకాలకు సంబంధించిన ఫైళ్లు మాయం చేసి, ఆధారాలు ధ్వంసం సాక్ష్యాలు చెరపేసి తప్పించుకొని పోదామంటే కుదరదని సందర్భంగా ఆయన పేర్కొన్నారు.